అందరికీ నమస్కారం. Pawan Kalyan అనేటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనం. కొన్ని కోట్లాది మంది అభిమానులకు ఆరాధ్య దైవం. తను అనుకుంటే కోట్లాది రూపాయలు సినిమాల్లోనే సంపాదిస్తూ హ్యాపీగా జీవితం సాగించవచ్చు. కానీ తను ఇప్పటిదాకా సంపాదించిన కోట్ల రూపాయలు కూడా పేద ప్రజల కోసమే వెచ్చిస్తూ తన జీవితాన్ని అంతా కూడా పేద ప్రజల కోసం అంకితం చేసినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎంతోమంది ఎన్నో రకాల విమర్శలు చేసినప్పటికీ కూడా వాటిని లెక్క చేయకుండా తన పందాలు ముందుకు వెళ్తున్నాడు. ఇవాళ janasena తీసుకున్నటువంటి సీట్లు అయితే ఏమి, అతను సొంతంగా దిక్కుండా టీడీపీతో పొత్తు పెట్టుకోవడం కూడా ఏదో తన కోసం కాదు, కేవలం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా తను ప్రజల కోసమై ఒక అడుగు వెనక్కి తగ్గాడు. ఇవాళ కాకపోయినా రేపటి రోజైనా తప్పకుండా పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి మన రాష్ట్రానికి సీఎం అవుతాడు. నేను ఒక టీడీపీ పార్టీ కార్యకర్తగానే చెప్తున్నాను. అటువంటి వ్యక్తి తప్పకుండా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి సీఎం అవుతాడు. పేద ప్రజల మంచి కోసం పాటుపడేటువంటి వ్యక్తి, అలాగే నిత్యం కుటుంబంతో సైతం పని లేకుండా నిత్యం జనాల్లోనే ఉంటూ రాష్ట్ర బాగు కోరేటువంటి పవన్ కళ్యాణ్ తప్పకుండా భవిష్యత్తులో ఉన్నత స్థితికి చేరుకోవాలనేసి నేను ఆశిస్తున్నాను. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.